రామా రామా రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. నాకు నచ్చింది, లోకానికి అందరికీ నచ్చింది, అది పాడాలనిపిస్తుంది నాకు. సరే, నేను పాడితే ఎలా ఉంటుందో చూడాలిగా ప్రేక్షకులు.
రైట్, పాడు.
ఆ హోటల్లోనూ అక్కడో ఇక్కడో పని చేసుకుంటూ అలా పెరిగి తెలుగు మీడియం 3వ తరగతి వరకే చదివాను. వెన్నెలాకాశం ఉన్నదే నీ కోసం ఓ జాబిలి వెన్నెలా.
పాట పాడుతా ఉంటే నేను ఇలాంటి వాయిస్, వాయిస్ ఒకటి, పాత పాటలు, ఇలాంటి పాటలను ఆ రాగానికి మీ వాయిస్ కి చాలా అద్భుతంగా సరిపోయింది.
అవును సార్, అంటారు చాలా అది ఈ శిథిలాలలో చిరంజీవివైనావయ్యా, శిలలపై శిల్పాలు చెక్కినారు, శిలలపై శిల్పాలు చెక్కినారు.
శిలపైన శిల్పాలు చెప్తే నువ్వు పాటకే ఒక శిల్పాన్ని తీసుకొచ్చిన ఈ అద్భుతమైన పాట పాడి ఇలాంటి పాటలు మీరు ఎట్లా నేర్చుకున్నారు అసలు, ఎట్లా సాధ్యమైంది?
చాలా
మీరు ఎప్పుడో పాట ఇది.
అయ్యా సా రిగమ పదని సా నిద పమగరి సరి ఆవా ఆ తెలంగాణ ఆంధ్ర మధ్యలో ఉన్నాను నేను, ముందే ఇక్కడ పెరిగాను. అటు ఆంధ్ర కాదు, ఇటు తెలంగాణ కాదు, నాగార్జున సాగర్. తెలంగాణలో పుట్టుంటే కనీసం ఆ జానపద సంస్కృతి నాకు బాగా ఒకరిని చూసి విని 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 పాడుతుంటే విని బాగా ప్రాక్టీస్ అయ్యేది. శ్రీరామ శుభకరుడు సురుచిరుడు భవహరుడు భగవంతుడెవడు, కళ్యాణ గుణగణుడు కరుణాగణాగణుడు ఎవడు.